Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం ఇండియన్ జాగ్రఫీలో వన్యప్రాణుల సంరక్షణ అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, కింది వాటిలో బయోస్పియర్ రిజర్వ్కు సంబంధించి సరికాని వాక్యాలను గుర్తించండి. ఇక్కడ ఇవ్వబడిన ABCD అనే స్టేట్మెంట్లలో బయోస్పియర్ రిజర్వ్కు సంబంధించి సరికాని వాక్యాలను గుర్తించండి. మొదటి బయోస్పియర్ రిజర్వ్ నీలగిరి, దీన్ని 1986లో ప్రకటించారు. సిమ్లీపాల్ బయోస్పియర్ రిజర్వ్ ఒడిస్సాలో ఉంది. మన దేశంలో ఉన్న ఏకైక మెరైన్ బయోస్పియర్ రిజర్వ్ మన్నార్ సింధు శాఖ. శేషాచలం బయోస్పియర్ రిజర్వ్ను 2009లో ప్రకటించారు. వీటిలో సరికానివి అడిగాడు ఫ్రెండ్స్. చూడండి, ఇవ్వబడిన స్టేట్మెంట్లలో ABCD అనే స్టేట్మెంట్లలో సరికానివి అడిగాడు. ఇక్కడ సరికానివి గనక చూస్తే శేషాచలం బయోస్పియర్ రిజర్వ్ను 2009లో ప్రకటించారు అనేది సరికాంది ఇక్కడ. నెక్స్ట్, కింది బయోస్పియర్ రిజర్వ్లు చూడండి, బయోస్పియర్ రిజర్వ్లను అవి ఏర్పడిన సంవత్సరాలతో జతపరచండి. చూడండి, జతపరచండి అడిగాడు. బయోస్పియర్ రిజర్వ్ ఇచ్చాడు, తర్వాత సంవత్సరం, అవి ఏర్పడిన సంవత్సరాలతో జతపరచండి. ఈ వైపు బయోస్పియర్ రిజర్వ్లు ఇచ్చాడు, ఈ వైపు సంవత్సరాలు. Nokrek biosphere reserve, Agasthyamalai biosphere reserve, Mannar Sindhu శాఖ biosphere reserve, Panna biosphere reserve. ఈ వైపు సంవత్సరాలు ఇచ్చాడు చూడండి. బయోస్పియర్ రిజర్వ్లు అవి ఏర్పడిన సంవత్సరాలతో జతపరచమని. సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. నెక్స్ట్, కింది వాటిలో సరైన సమాధానాన్ని గుర్తించండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన వాటిలో సరైన సమాధానం మరలా ABCD అనే స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏవి సరైనవి? మన దేశంలో అతిపెద్ద జాతీయ పార్క్ హెమిస్, మన దేశంలో అతి చిన్న జాతీయ పార్క్ సౌత్ బటన్, నీటిపై తేలియాడే జాతీయ పార్కు కిబుల్ లామ్జోవో, దేశంలో మొదటి జాతీయ పార్కు జిమ్ కార్బెట్. వీటిలో సరైనవి అడిగాడు. చూడండి, ఇందాక సరికానివన్నాడు, ఇప్పుడేమో సరైనవి అడిగాడు. ఇక్కడ చూద్దాం, సరైనవి కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవి. జతపరచండి. చూడండి Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ మధ్యకాలంలో జరిగే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో జతపరచండి, సరి అయినవేవో సరికానివేవో ఇలాంటి క్వశ్చన్స్ ఎక్కువగా వస్తున్నాయి. అభ్యర్థులు గమనించండి, సబ్జెక్టు చదివేటప్పుడు జాగ్రత్తగా చదవండి. చూడండి, ఇక్కడ క్వశ్చన్ చూడండి, జతపరచండి, జాతీయ పార్కు అవి ఉన్న రాష్ట్రం ఇచ్చాడు. చూడండి, ఈ వైపు జాతీయ పార్కు అది ఉన్న రాష్ట్రం ఇచ్చాడు. చూడండి, మౌలింగ్ జాతీయ పార్క్, కిబుల్ లామ్జావో జాతీయ పార్క్, కిర్ గంగా జాతీయ పార్క్, గుర్మరా జాతీయ పార్క్.
ఈ వైపు రాష్ట్రాల్లో పశ్చిమ బెంగాల్, హిమాచల్ ప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, మణిపూర్. ఇక్కడ సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. నెక్స్ట్, కింది వాక్యాలను సరిచూడండి. ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లు చూడండి, వాక్యాలు ఇచ్చాడు, సరిచూడండి, ఏవి సరైనవి ఏవి సరికావో తెలపండి. చూడండి, ABCD స్టేట్మెంట్లలో ఏవి సరైనవి ఏవి సరికావు. మన దేశంలో జాతీయ పార్కులు అత్యధికంగా మధ్యప్రదేశ్లో 11 ఉన్నాయి. మన దేశంలో జాతీయ పార్కుల విస్తీర్ణం దేశ విస్తీర్ణంలో 1.35%. దేశం మొత్తం జాతీయ పార్కుల విస్తీర్ణం 44,402.92 కిలోమీటర్ల స్క్వేర్ మేర ఉంది. ప్రస్తుతం దేశంలో 106 జాతీయ పార్కులు ఉన్నాయి. వీటిలో సరైనవేవి సరికానివేవి అన్నాడు. ఇక్కడ ఆన్సర్ చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవే. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, కింది వాటిలో సరికాని దాన్ని గుర్తించండి. చూడండి, ఇక్కడ సరికాని దాన్ని అడిగాడు. బుక్సా పులుల సంరక్షణ కేంద్రం పశ్చిమ బెంగాల్లో ఉంది. సరిస్కా పులుల సంరక్షణ కేంద్రం రాజస్థాన్లో ఉంది. వాల్మీకి పులుల సంరక్షణ కేంద్రం ఉత్తరప్రదేశ్లో ఉంది. ఫక్కే పులుల సంరక్షణ కేంద్రం అస్సాంలో ఉంది. వీటిలో సరికాంది అడిగాడు. సరికాంది కనుక చూస్తే సి మరియు డి స్టేట్మెంట్ అనేవి తప్పుగా ఇవ్వబడ్డాయి. నెక్స్ట్, జతపరచండి. చూడండి, పులుల సంరక్షణ కేంద్రం రాష్ట్రాలు, ఈ వైపు పులుల సంరక్షణ కేంద్రం, ఈ వైపు రాష్ట్రాన్ని ఇచ్చాడు. చూడండి, భద్ర, నమేరి, పెంచ్, దూద్వా ఇవి పులుల సంరక్షణ కేంద్రాలు. ఈ వైపు రాష్ట్రాలనిచ్చి జతపరచమన్నాడు. అస్సాం, కర్ణాటక, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర. సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ 2 అనేది సరైన జత. నెక్స్ట్, కింది వాక్యాలను సరిచూడండి. చూడండి, సరైనవో కావో తెలుపమంటున్నాడు. కింది వాక్యాలను సరిచూడండి, వీటిలో ఏవి సరైనవి ఏవి సరికావు. మన దేశంలో పులుల సంరక్షణ కోసం 1973లో ప్రాజెక్ట్ టైగర్ను ప్రారంభించారు. మన దేశంలో ప్రస్తుతం 57 పులుల సంరక్షణ కేంద్రాలు ఉన్నాయి. 56వ పులుల సంరక్షణ కేంద్రం గురుగా సిదాస్ తోమర్ పింగ్లా, ధోల్పూర్ కరౌలి పులుల సంరక్షణ కేంద్రం రాజస్థాన్లో ఉంది. వీటిలో సరైనవేవి సరికానివేవి అన్నాడు. ఇక్కడ చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ సరైనవి.
నెక్స్ట్, సరికాని జతను గుర్తించండి. చూడండి, ఇక్కడ సరికాని జత అని అడిగాడు. సరికాని జతను గుర్తించండి. రాజాజీ పులుల సంరక్షణ కేంద్రం ఉత్తరాఖండ్, దంఫా పులుల సంరక్షణ కేంద్రం మిజోరాం, బోర్ పులుల సంరక్షణ కేంద్రం మధ్యప్రదేశ్, కజిరంగా పులుల సంరక్షణ కేంద్రం అరుణాచల్ ప్రదేశ్. ఈ నాలుగిట్లో ఏ జతలు సరికాని ఉన్నాయి? ఇక్కడ చూస్తే సిడీలు సరికాని జతలు. నెక్స్ట్, కింది వాటిని జతపరచండి. ఇప్పుడు జాతీయ పార్కు అవి గల రాష్ట్రాన్ని ఇచ్చాడు. చూడండి, జాతీయ పార్కు రాష్ట్రం, ఈ వైపు జాతీయ పార్కులు, మరోవైపు రాష్ట్రాలను ఇచ్చాడు. మెల్లం జాతీయ పార్క్, వన్సదా జాతీయ పార్క్, కాళేసర్ జాతీయ పార్క్, హోమెస్ జాతీయ పార్క్. చూడండి, ఈ వైపు రాష్ట్రాలు లద్దాఖ్, హర్యానా, గుజరాత్, గోవా. వీటిని జతపరచమన్నాడు. చూడండి, సరైన జత చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. నెక్స్ట్, మరలా స్టేట్మెంట్స్ ఇచ్చాడు. చూడండి, ఇక్కడ స్టేట్మెంట్స్ ఇచ్చాడు, ఏవి సరైంది ఏవి సరికావు అన్నాడు. చూడండి, మన దేశంలో నూతనంగా ప్రకటించిన 57వ పులుల సంరక్షణ కేంద్రం రతపాని, ఇది మధ్యప్రదేశ్లో విస్తరించి ఉంది. 55వ పులుల సంరక్షణ కేంద్రం గురుగానీదాస్ తోమర్ఫింగ్లా, ఇది ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉంది. వీటిలో ఏవి సరైనవి సరికావు అని అన్నాడు. ఇక్కడ ఆన్సర్ చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, జతపరచండి. చిత్తడి భూములు రాష్ట్రం జతపరచమన్నాడు. ఇక్కడ చూడండి, జతపరచండిలో భాగంగా చిత్తడి భూములు రాష్ట్రాలను జతపరచమన్నాడు. లోక్తక్ చిత్తడి భూమి, కియో లడియో, కబర్థల్, రోఫార్ లేక్. ఈ వైపు రాష్ట్రాలను ఇచ్చాడు. చూడండి, రాజస్థాన్, మణిపూర్, పంజాబ్, బీహార్. వీటిని జతపరచమన్నాడు. సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ 2 అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఇక్కడ తప్పుగా ఇవ్వబడింది, జతపరచండి. ఇక్కడ జతపరచండి చూడండి, జతపరచండి ఈ ప్రశ్న ఇది జతపరచండి. రామ్సర్ సైటు అలాగే మహారాష్ట్ర, ఇక్కడ జతపరచమన్నాడు ఫ్రెండ్స్. రామ్సర్ సైటు రాష్ట్రం. ఈ వైపు కుజువేలి పక్షి సంరక్షణ కేంద్రం, తావా రిజర్వాయర్, నాగి పక్షుల సంరక్షణ కేంద్రం, థానే క్రిక్. ఈ వైపు అవి ఉన్న రాష్ట్రాలను ఇచ్చాడు చూడండి, మహారాష్ట్ర, తమిళనాడు, మధ్యప్రదేశ్, బీహార్. వీటిని జతపరచమన్నాడు చూడండి. సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. నెక్స్ట్, జతపరచండి. బయోస్పియర్ రిజర్వ్ యునెస్కో గుర్తించిన సంవత్సరం. చూడండి, ఇక్కడ బయోస్పియర్ రిజర్వ్ తర్వాత యునెస్కో గుర్తించిన సంవత్సరం, బయోస్పియర్ రిజర్వ్ యునెస్కో గుర్తించిన సంవత్సరాన్ని జతపరచమన్నాడు. ఈ వైపు పన్నా, నొక్రేక్, సుందర్బన్స్, అగస్త్యమలై.
ఈ వైపు 2016, 2001, 2020, 2009 బయోస్పియర్ రిజర్వ్ యునెస్కో గుర్తించిన సంవత్సరం. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ 2 అనేది సరైన జత. నెక్స్ట్ ప్రాజెక్టును తర్వాత సంవత్సరాన్ని జతపరచండి. చూడండి, జతపరచండిలో భాగంగా ప్రాజెక్టు ఆ తర్వాత సంవత్సరాన్ని జతపరచమన్నారు. Project crocodile, project rhino, project snow leopard, Ganga dolphin సంరక్షణ. చూడండి, ఈ వైపు ప్రాజెక్ట్, ఈ వైపు సంవత్సరాలు, వాటిని జతపరచమన్నాడు. సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. ఇక్కడ చూడండి, నెక్స్ట్ క్వశ్చన్ సరి చూడండి. ఇక్కడ స్టేట్మెంట్లు ఇచ్చాడు, వీటిలో సరిచూడమని అడిగాడు. చూడండి, ఇక్కడ ఏవి సరైనవి ఏవి సరికావో అడిగాడు. చూడండి, ఆంధ్రప్రదేశ్లోని శ్రీలంకమల్లేశ్వర అభయారణ్యంలో బట్టమేకా పక్షిని IUCN గుర్తించింది. గుజరాత్లోని గిర్ జాతీయ పార్కులో ఆసియా సింహాలను సంరక్షిస్తారు. అస్సాంలోని కజిరంగా జాతీయ పార్కులో రైనోలను సంరక్షిస్తారు. హిమాచల్ ప్రదేశ్లోని గ్రేట్ హిమాలయ జాతీయ పార్కులో మంచు చిరత స్నో లెపర్డ్లను సంరక్షిస్తారు. ఇక్కడ ఇవ్వబడిన ఈ స్టేట్మెంట్లలో ఏవి సరైనవి ఏవి సరికావు అని అడిగాడు. ఇక్కడ చూద్దాం. చూడండి, సరైన ఆన్సర్ ఒకసారి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైన స్టేట్మెంట్లే. నెక్స్ట్ జతపరచండి. చూడండి, మరలా జతపరచమని అన్నాడు. ఇక్కడ రామ్సర్ చిత్తడి భూములు రాష్ట్రం. చూడండి, ఈ వైపు రామ్సర్ చిత్తడి భూములను ఇచ్చాడు, ఈ వైపు అవి కలిగిన రాష్ట్రాలు ఇచ్చాడు. చూడండి, సోమోరిరి లేక్, ఉలార్, ఫోంగ్డామ్, లోనార్ లేక్. ఈ వైపు రాష్ట్రాలను ఇచ్చాడు, మహారాష్ట్ర, లద్దాఖ్, జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్. రామ్సర్ చిత్తడి భూములు గల రాష్ట్రాలను జతపరచమన్నాడు. ఇక్కడ సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. నెక్స్ట్ కింది జతల్లో సరైన వాటిని గుర్తించండి. చూడండి, కింది జతల్లో సరైన వాటిని గుర్తించండి. ఇక్కడ ABCD అనే స్టేట్మెంట్లు ఇచ్చాడు, జతపరచమన్నాడు. దిహాంగ్ పట్కాయి జాతీయ park Assam, Pachmarhi biosphere reserve Madhya Pradesh, Fakim వన్యప్రాణి సంరక్షణ కేంద్రం నాగాలాండ్, గరంపాని సంరక్షణ కేంద్రం అరుణాచల్ ప్రదేశ్. వీటిలో సరైనవి గుర్తించండి, సరైన జతలను గుర్తించండి అన్నాడు. ఇక్కడ చూస్తే ABC మాత్రమే సరైన జతలు. గరంపాని వన్యప్రాణి సంరక్షణ కేంద్రం అనేది అరుణాచల్ ప్రదేశ్ అనేది సరికాని జత.
నెక్స్ట్ ఇక్కడ చూడండి, జతపరచండి. మరలా చూడండి, జతపరచండి అని అడిగాడు ఇక్కడ. జాతీయ పార్కు యునెస్కో గుర్తించిన సంవత్సరం. చూడండి, ఈ వైపు జాతీయ పార్కునిచ్చాడు, ఈ వైపు యునెస్కో గుర్తించిన సంవత్సరం ఇచ్చాడు. చూడండి, కజిరంగా జాతీయ పార్క్, సుందర్బన్స్ జాతీయ పార్క్, గ్రేట్ హిమాలయ, నందాదేవి జాతీయ పార్క్. ఈ వైపు సంవత్సరాలు ఇచ్చాడు చూడండి, 1988, 2014, 1987, 1985. వీటిని జతపరచమన్నాడు. సరైన జత చూస్తే ఆప్షన్ 2 అనేది సరైన జత. నెక్స్ట్ మరలా చూడండి, జతపరచమన్నాడు. జాతీయ పార్కు తర్వాత భౌగోళిక ప్రాంతం. చూడండి, ఈ వైపు జాతీయ పార్కునిచ్చాడు, ఈ వైపు భౌగోళిక ప్రాంతం. ఇప్పుడు జాతీయ పార్కు భౌగోళిక ప్రాంతాన్ని జతపరచమన్నాడు. చూడండి, రాజాజీ జాతీయ park, valley of flowers, Kishtwar జాతీయ పార్క్, ఈటంకి జాతీయ పార్క్. ఈ వైపు భౌగోళిక ప్రాంతాన్ని జతపరచమన్నాడు. భౌగోళిక ప్రాంతం ఆన్సర్ చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. ఆప్షన్ 1 అనేది సరైన జత. ఇవి ఫ్రెండ్స్ ఇండియన్ జాగ్రఫీలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you very much guys.